మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలోని గాంధీ కూడలిలో కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి సోనియా గాంధీ చిత్రపటం ముందు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డోర్నకల్ పట్టణం కాంగ్రెస్ పార్టీ మైనార్టీ అధ్యక్షులు ఖాదర్ బాబా, పట్టణ ఉపాధ్యక్షులు హరికృష్ణ మాట్లాడుతూ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చారని తెలిపారు. తెలంగాణలో పేదవాడు గొప్పగా బ్రతకాలని ఆరు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన గొప్ప నాయకురాలు సోనియా గాంధీ అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోని సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అన్ని వర్గాల ప్రజలకు సమానంగా సంక్షేమ పథకాలు అందుతున్నాయని, సమాజంలో ప్రతి పేదవారికి చదువును అందించాలి అని విద్యా హక్కు చట్టాలతో పాటుగా మరెన్నో చారిత్రాత్మక చట్టాలను కూడా ప్రవేశపెట్టడంలో సోనియా గాంధీ కృషి మరవలేనిదని కొనియాడారు. తెలంగాణ ప్రజల ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Sumer Jain, municipal chairman Veeranna, vice chairman Kotilingam, Mada Srinu, Nagaraju, Mahesh తదితరులు పాల్గొన్నారు.
మంచిగా గ్రేడ్ వన్ పాలన నడుస్తుంది కాబట్టి అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రజలకు సంక్షేమ పథకాలు ఎలాంటి దళ మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఒక క్రమ పద్ధతి ప్రకారం చేసుకుంటూ మరియు గత ప్రభుత్వం చేసిన అప్పులు కూడా వాటికి కూడా మిత్తి కట్టుకుంటూ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి అధికారిని వాళ్ళ యొక్క పనితీరును పరిశీలించి వాళ్ళ యొక్క ప్రతి ఇంటికి వెళ్ళి పేద వాళ్ళ వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, మున్సిపాలిటీ పరిధిలో అన్నిటికీ సంక్షేమ పథకాలు అందరికీ అందాయని స్మార్ట్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది త్వరలో. ఆ స్మార్ట్ కార్డుల ద్వారా రేషన్ కార్డు కానీ ఏదైనా సరే ఇంతవరకు గతంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి రేషన్ కార్డులే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు, స్మార్ట్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని మీరు ఎల్లప్పుడూ ఆశీర్వదించాలని కోరుకుంటూ.
ఎంక్వైరీ చేయాల్సిందిగా మన ఎమ్మెల్యే గారు స్థానిక ప్రజాప్రతినిధులకు కావచ్చు, స్థానిక ఎంఆర్ఓ గారికి కావచ్చు ఆదేశాలు ఇచ్చారు. త్వరలో వాటి భూ పరిశీలన పూర్తి చేసుకొని మనకు ఇన్ని రోజులు భూమి లేదనే ఉద్దేశంతో కొన్ని సంక్షేమ పథకాలు వేరే మండలాలకు కావచ్చు, వేరే నియోజకవర్గాలకు పోయినాయి. ఇక నుంచి అలాంటి పరిస్థితి ఉండదని మనకు ఆ ఎమ్మెల్యే గారు భరోసా ఇచ్చారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భూమి మన డోర్నకల్లో ఉన్నది, దాన్ని కూడా వెలికి తీయమని ఆదేశాలు ఇచ్చారు. త్వరలోనే మన ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ ఏరియాలోనే ఏటీసీ కాలేజీ రాబోతుంది. ఈ కాలేజీ ద్వారా నిరుద్యోగులైన యువతకి టెక్నికల్ కోర్సుల్లో అవకాశం దొరుకుతుంది. అలాగే పట్టణ అభివృద్ధి కోసం కూడా ఖచ్చితంగా నిధులు సమకూరుస్తున్నారు. దీనికి ఖచ్చితంగా.